అటు వీడు సముద్రాలు, ఇటు వీడు సముద్రాలు, ఏడేడు 14 పాల సముద్రం అంటివి. పాల సముద్రం ఒడ్డున మీరు ఎవ్వరు నా తల్లి, పేరులు తెలపమ్మ, పేరున బిలాసేను.
హర హర సాంబ శివన్నయ్య.
అవునక్కయ్యా.
అందరికంటే చిన్నదాన్నే శ్రీగిరి మల్లన.
హర హర.
సతరాల కన్యకను ఈ బోధి రేగుల కలదాన్నే.
అమ్మా.
పలపల్ల జడదాన్నే, పదాల మల్లేశన.
అవునక్కయ్యా.
ఈ పూర్ణ యువరచ్చ నటాన దబరుసమ.
అవును తల్లి. అమ్మా సత్యమూర నాయమ్మ, నబాని దేవతవు, అరుగురికి చిన్నదాన, చిన్నక్క నీకు శరణ. నీవు వచ్చిన బలపైన సంతోషమే నాయమ్మ. కొరతలేమి కొదవలేమి శ్రీ బాల ఇందున.
చెబుతాను వినరారే నా సన్ని సేవకుడా.
ఆ!
మమ్మల తలసే పిలేశావు, మమ్మల రప్పించువా.
అమ్మా!
మా పేర్లు వరకుతివా, మమ్మల రక్షించా.
అవునక్కయ్యా.
చెబుతాను వినరారే నా చిన్ని బాలకుడు.
అమ్మా, సేవ చేసే బాలగదోరా చినవీర మల్లమ్మ. అమ్మ మొక్కిన మొక్కులకు, చేసిన పూజలకు ఫలితము లేదని ఐదేండ్ల పొద్దాయా, ఐదేండ్ల పొద్దాయా, కొండలకు నడసకాను. కొన్ని కోర్కెలు నా తల్లి కొండెక్కుతయ లేదమ్మా. నిన్ను నమ్మిన బాలగదురా కొండకైనా వస్తాదా. నడిపించవా నడిపియవా శ్రీ బాలనైతేను. అమ్మ బంగారే పలుకులతో ఆలకించే చెప్పమ్మా.
సేవ చేసే సేవకుడు, చేసే భక్తుడు.
ఆ!
ఈ ఒక్క పండుల చదువుతున్నా ఇనరు భక్తుడు.
ఆ!
భూమమ్మలాది రెండోలో దించిందా.
ఆ!
శవజాస శవకురాలు పందాలు పట్టింది వరవా.
అవును తల్లి.
కడుపందు లేదని పూజలు చేయటం లేదా?
ఆ.
నా సంతానికైనా నలుగురు నేను ఒక సంతానికి ఎందుకు చేసినవా?
ఆ.
బలపాడి వేడుచుందా ఇతను బాలోడ రప్పించే బాధ్యతలు.
ఆ. అమ్మా, పండేటి పంటల్లో నాలుగు భాగాలు నా తల్లి.
పోయేది అది నలుగురు కూకోవాలి కదా.
అమ్మ, నాలుగు భాగాల్లో ఒక భాగమే నాయమ్మ.
అంత దూరం మనం పోయేస్తామా?
వారు చేసిన తప్పులేమి,
రూములు అడుగుతారు పోయారు.
బల చేసిన తప్పులేమి, అమ్మ సంతాన ప్రాప్తమురా ఉందాని లేదమ్మా.
మనం.
ఎలవరస పలావరస ఎలలేసి పలాకమ్మ.
కాదు.
హర హర శంకర సాంబశివన్నయ్య.
అవునక్కయ్యా.
రందకాలు లల్లాడ మూడో ముద్దైతున్నాయి రబరా.
ఆ.
ఒక రంధకము అని ఏది నిల్లైపోతుంది రబరా.
అవును తల్లి.
హరహరమని ఏమో నాను కొలిసెనా.
హరహర.
శివ శివమని ఏను శివుణ్ణి కొలసుదను.
అమ్మా, నీటి పాలు కాకుండా నిలబెడతావా నిలబెట్లేవా? అమ్మ, కోరేటే కోర్కెలకు ఏమిరా నాయమ్మ? బాలలో చేసిన తప్పులేమి, మీరు చేసిన ఉప్పులేమి, ఉలున పుట్టిన కర్మలేమి, ఇలవరస పలకారా.
హరహర శివ శివ వసాంబ శివుడన్నా.
అవునక్కయ్యా.
భూతాన్ని బట్టేమో భూమికి దొక్కుతామా?
ఆ.
దెయ్యాన్ని బట్టేమో జడలకు కడదు.